హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను buttermilk చేసి చూపిస్తున్నానండి మీకు. ఈ మజ్జిగ చాలా మంచిది కదా, ఈ సమ్మర్లో మజ్జిగ తీసుకుంటే. అది ఎలా ఈ buttermilk మసాలా మజ్జిగ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ముందుగా కొంచెం పెరుగైతే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి కొరియాండర్, పుదీనా అండ్ కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసి అంతా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తానండి. ఎందుకంటే మనం వేసిన అన్ని ఆకులన్నీ ఈ పెరుగులోకి డిప్ అయిపోతాయి అన్నమాట, అంటే కలిసిపోతాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాలుండి మనమైతే మిక్సీ పట్టేసుకుందాము. మసాలా మజ్జిగ చాలా బాగుంటాయండి. మీకు అలా వద్దనుకుంటే నార్మల్ buttermilk అయినా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఎంచక్కా పెరుగులో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి వదిలేసాను అనమాట. మనకి అన్నీ చాలా మంచివే కదండి. నార్మల్గా మన పిల్లలు వంటల్లో వేస్తే అన్నీ పక్కన తీసి పెట్టేస్తారనమాట. కరివేపాకుతో సహా కొత్తిమీర, పుదీనా ఆకులన్నీ తీసి పక్కన పెట్టేస్తారు. అలా ఈ మజ్జిగలో వేసారంటే మనకి మంచిది, చాలా మంచిది కదా buttermilk అనేది. మజ్జిగతో పాటు మంచి ఆకుకూరలు కూడా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. చూడండి, అంతా ఇలా వడగొట్టేసుకుంటే అయిపోయింది. ఇలా ఫిల్టరింగ్ చేసుకుంటే అయిపోయి మొత్తం అంతా ఏమన్నా చిన్న చిన్నగా మిక్సీకి మెదగనివి కూడా ఆ ఫిల్టరింగ్లో అయిపోతాయి అన్నమాట, ఆగిపోతాయి. మనం అక్కడ మజ్జిగ, ఆ మజ్జిగ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అండ్ ఎందుకు అంటున్నానంటే నేను ఇక్కడ కొంచెం జీలకర్ర కూడా వేసాను కదా, జీలకర్ర వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే కొంచెం పింక్ సాల్ట్ వేసానండి నేను. పింక్ సాల్ట్ ఆప్షనల్, మీకు నచ్చింది వేసుకోవచ్చు. పింక్ సాల్ట్ వేయాలని ఏం లేదు, నార్మల్ సాల్ట్ అయినా కూడా వేసుకోవచ్చు. చాలా ఈ సమ్మర్లో మనకి బెస్ట్ డ్రింక్ ఏదైనా ఉందంటే బయట కొనుక్కోకుండా ఇలా హోమ్ మేడ్గా చేసుకునేదంటే నేనైతే బెస్ట్ ఆప్షనల్ అని చెప్తాను. బెస్ట్ buttermilk అనే చెప్తానన్నమాట చెప్తానన్నమాట. మనం ఏదైనా బయట అమౌంట్ ఇచ్చే కొనుక్కోవాలి, కొనుక్కున్నా కూడా దాంట్లో అన్నీ కల్తీలేనండి. ఏ కూల్ డ్రింక్స్ తాగినా కూడా అన్నీ కల్తీలే కదా. అందులో ఈ buttermilk వేడిని కూడా తగ్గిస్తుందన్నమాట. బాడీ డీహైడ్రేట్ చేసి బాడీ కూల్గా ఉంచడానికి కూడా సహాయపడుతుందన్నమాట. అందుకే నేను ఈ ప్లాన్ చేశాను అనమాట. buttermilk అయితే ఈ ఇలా చేశాను. పచ్చిమిర్చి ఇలా అన్నీ వేసుకొని చేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. పైన ఫ్లేవర్లో నేను ఇంకా కోటింగ్ ఇచ్చేస్తాను అనమాట. ఆ కోటింగ్ ఇస్తే చాలా బాగుంటుంది buttermilk అనేది. చూడండి, నేను ఇలా త్రీ గ్లాసెస్ అయితే తీసుకున్నాను అనమాట. మా వాడు ఒక ఆనియన్ పెట్టు మమ్మీ అని అన్నాడు అనమాట. ఒక ఆనియన్ పెట్టు అని అన్నాడు. ఆనియన్ వద్దురా అంటే సైడ్ ఒకటి పెట్టు అని చెప్పాడు అనమాట. అలా ఒకటి కట్ చేసి ఆనియన్ పెడితే బాగోదురా అని చెప్పి నేను నిమ్మకాయ, మామూలుగా మనం జ్యూసెస్ చేసినప్పుడు నిమ్మకాయ స్లైస్ కట్ చేసి పెడతాం కదా అని చెప్పేసి నిమ్మకాయ అయితే తెచ్చాను. పైన ఇలా ఆనియన్ వేసుకొని ఆ మిర్చి జస్ట్ చాలా కారం ఉన్నాయండి, అందుకే టూ టూ యాడ్ చేశాను. చా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని తాగి చూడండి, మీకే తెలుస్తుంది. యాక్చువల్గా అంటే నేను ఈ buttermilk తాగను అనమాట. మజ్జిగ అంటే నాకు కొంచెం నచ్చదు. ఇలా చేసుకున్నాక చాలా మంచి ఫ్లేవర్స్ మన బాడీలోకి అందుతాయండి. మీలో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఇలా ట్రై చేసి చూడండి. మీ పిల్లలకు కూడా మజ్జిగ ఇలానే ఇవ్వండి, ఎందుకు తాగరు. ఐస్ క్యూబ్స్ కూడా నేను యాడ్ చేశాను చూసారా. ఐస్ క్యూబ్స్ వేస్తే కూల్గా ఉంటుందన్నమాట మజ్జిగ. అలా అలా స్లైస్ పెట్టానన్నమాట. వాడు ఏడుస్తుంటే అలా పెట్టు పెట్టు అంటే ఇంకొకటి కట్ చేసి పెట్టానన్నమాట. మిర్చీను ఆనియన్స్ వేయడం వల్ల మనకి మంచి మసాలా ఫ్లేవర్ తెలుస్తుంది. అవన్నీ ఆప్షనల్ అండి, వేయాలని ఏం కాదు, ఎందుకంటే అవి వేసుకుంటే కూల్ అనిపిస్తుంది అనమాట. చూడండి, అలా ఒక్కసారి మొత్తం అంతా స్పూన్ పెట్టి ఇలా డిప్ చేసేయండి, అంతా కలిసిపోతుంది. మనం తాగుతున్నప్పుడు అక్కడక్కడ ఆనియన్స్ కానీ మిర్చి కానీ నోటికి తగులుతుంటే అవి అలా నములుతూ తింటుంటే చాలా బాగుంటాయి. చూడండి, ఇక్కడ చూడండి, నేను మొత్తం అన్ని ఐస్ క్యూబ్స్ అయితే టూ టూ వేసేసుకున్నాను అనమాట. లేదా కూల్ వాటర్ అయినా యాడ్ చేసుకోండి, అది ఆప్షనల్ అండి. ఫైనల్లీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.